Hi friends, welcome to channel. ఈరోజు మా పిన్ని బర్త్డే కాబట్టి మేము గండి టెంపుల్ పోతున్నాం అనమాట. ఈరోజు మేము అందరం చాలా సంతోషంగా ఉన్నాము.
బిర్యానీ తింటాం కాబట్టి.
ఈరోజు మా పిన్ని బర్త్డే. ఇదిగో ఇక్కడ చిన్న పాప మన్వి, ఇదిగో ఇక్కడ డ్రైవింగ్ చేస్తున్నారు చూడు మా బాబాయ్.
మా డ్రైవర్.
ఈడ ఇదిగో ఇక్కడ దేవాంశి, ఇక్కడ సుజిత్, ఇక్కడ మా అమ్మ.
చెప్పు చెప్పు.
హాయ్ చెప్పు మా.
ఈ ఛానల్
హాయ్ చెప్పు పిన్ని.
Hi hi friends.
Hi చెప్పండి.
నా కనులు ఎప్పుడు కననే కనని, పెదవులెప్పుడు అననే అనని, హృదయం ఎప్పుడు వినని వినని మాయలో తేలుతున్నా. నా మనసు తలుపే తెరచి తెరచి వెలు
గండి ఆంజనేయ స్వామి గుడికి వచ్చామన్నమాట. ఇక్కడ టెంకాయ కొట్టాము. అక్కడ దర్శనం వెళ్ళికి సెల్ ఫోన్స్ అలో చేయలే కాబట్టి మేము ఈడే ఇంకా సెల్ ఫోన్స్ ఈడ పెన్నాము. ఇంకా ఆడ లోపల వీడియో అయితే తీయలేదన్నమాట లోపల.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. మా పిల్లలు చూడండి డ్రెస్సులన్నీ నింపి ఇంకా ఈ ఈదులాడడానికి పోతారు.
ఏం వాడు పిల్ల?
సుజిత్, ఆశిత పక్క పో. ఇప్పుడు చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు గండిలో ఏట్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. Bye friends.
మేము ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
నీళ్ళు ఉండు ఉండు, ఫోన్ మీద పడతాయి. నేను రెడీగా ఉన్నప్పుడు నీళ్ళు చల్లండి. ఇప్పుడు చెప్పు ఆశ్రిత.
హాయ్ ఫ్రెండ్స్, మేము గండిలో నీళ్ళ కాడికి వచ్చినాం. ఏట్లుండా?
ఇవి లీడ పోయింది. చల్లు వాళ్ళ మీద పోయి.
మా మన్విత చూడండి, వాటర్లో బాగా ఎంజాయ్ చేస్తుంది. చిన్న పాప బాగా ఆడుకుంటుంది. అసలు బయటికి కూడా రాలే, ఏడుస్తుంది వాటర్లోనే ఉండాలని.
నల్లగా వస్తున్నాయి.
రాము, ఇట్ట తీసి
అదే అదే నల్లగా వస్తుంది.
వాటర్ వేసుకున్నాం. పోదాంపా, ఊరికి కూర్చుందాంపా, లోపల ఫోటోలు తీసుకుందాం.
ఏం కాదు కదా, ఏమైతే వీళ్ళకు పండగ.
దేవ్ దేవ్ కూర్చో కూర్చో. ఓం ఓం అనండి. రే.
ఇక్కడైతే కొన్ని ఫోటోలు దిగి మేము ఇంటికి వెళ్ళిపోయి సింపుల్గా మా కృష్ణ బర్త్డే పార్టీ చేసేసుకున్నాం. మా పిల్లలిద్దరూ స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకొని పార్టీలో మిద్దె పైకి వెళ్ళి
పైకి చల్లుకో అన్నే.
రికార్డింగ్ అవుతుంది.
సింపుల్గా పార్టీ చేసుకున్నాం.
Happy birthday, wait, birthday to you, happy birthday.
ఆగు ఆగు దేవు దేవు, ఆగు ఆగు ఆగు, ఫస్ట్ తిని.
అయిపోయింది.
వీడియో నా రాము ఇది? ఫోటో కండ్రు.
వీడియో వస్తుంది.